మనం నేలపాడులోని హైకోర్టు నిర్మాణం జరుగుతున్న ప్రదేశానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు అప్డేట్ చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మరియు happy Sankranti happy Sankranti friends. Please like subscribe friends. అలాగే నేను కొత్తవాడిని ఫ్రెండ్స్, కొత్తగా నా వీడియోలు చూసే వాళ్ళు కూడా ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తవాడిని ఫ్రెండ్స్, మీరు ఎంతోమందికి ఎంతో సాయం చేసి ఉంటారు ఫ్రెండ్స్. నేను కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్ ఈ ఫీల్డ్లోకి, చిన్నవాడిని. ప్లీజ్ లైక్ నా వీడియోలు చూసి నా కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరికీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా ముందుగా ఇంకా పూర్తిగా వీడియోకి వెళ్దాం friends. Please like subscribe friends. ఇప్పుడు నేలపాడు వద్ద మనం హై జరుగుతున్న కన్స్ట్రక్షన్ జరుగుతున్న హైకోర్టు పనుల దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాం friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. ఈ హైకోర్టు టోటల్ ఏరియా వచ్చి ఇరవై లక్షల ముప్పై రెండు వేల చదరపు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. ఈ ఈ high court total buildup area వచ్చి ఇరవై లక్షల ముప్పై రెండు వేల చదరపు మీటర్లు ఉంటుందంట ఫ్రెండ్స్. ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల చదరపు ఈ హైకోర్టు మొత్తం బిల్డప్ ఏరియా వచ్చి ఇరవై రెండు ఇరవై రెండు లక్షల ముప్పై సారీ ఇరవై లక్షల ముప్పై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుందండి ఫ్రెండ్స్. ఇరవై లక్షల ముప్పై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ హైకోర్టు టోటల్ బిల్డప్ మెత్త బిల్డప్ ఏరియా మొత్తం ఉంటుందండి ఫ్రెండ్స్. ఈ high court total buildup area వచ్చేసి ఇరవై లక్షల ముప్పై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ హైకోర్టు మొత్తం టూ ఫేజులుగా నిర్మిస్తున్నారు friends. Phase one phase one నిర్మాణం ప్రజెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఫేజ్ టూ దానిపైన క్రౌడ్ నిర్మి నిర్మిస్తారు ఫ్రెండ్స్.
Please like subscribe friends. ఇంక పూర్తిగా వీడియోలోకి వెళ్దాం friends. Please like subscribe friends. Please like subscribe friends. Friends, ఎప్పుడు చెప్పేది, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగనే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్లో ఉన్న ఫ్రెండ్స్, కొత్త వాడిని ఫ్రెండ్స్, చిన్నవాడిని. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోల్ని. హాయ్ ఫ్రెండ్స్, మనం high court one four four number టూకు concrete complete అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం పదహారు ఫ్లోర్లు ఉంటాయి ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. చూడండి friends, four number two concrete work పూర్తయింది. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. దాదాపు నిన్న నైట్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ ఈ కాంక్రీట్ వర్క్. నిన్న నైట్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ కాంక్రీట్ పూర్తి అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరు వందల టన్నుల మెట్రిక్ టన్ స్టీల్ ఉపయోగించారు ఫ్రెండ్స్. ఇది M fifty high grade concrete ఉపయోగించారండి friends. ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, కాంక్రీట్ వర్క్ మొత్తం పూర్తయిన తర్వాత మీకు కనపడుతుందో లేదా జూమ్ చేసి చూపిస్తున్నా. చూడండి friends, please like subscribe friends. Concrete మొత్తం ఫోర్ టూకి కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇది నిన్న రాత్రి మొత్తం రాత్రి అయిపోయిందంట ఫ్రెండ్స్. నిన్న రాత్రి ఇది ఈ ఐకానిక్ హైకోర్టు మొత్తం నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యాభై రెండు కోర్ట్ హాల్స్ వస్తాయి friends. Second floor, fourth floor, fifth ఫ్లోర్లో ఉంటాయంట ఫ్రెండ్స్. ఇప్పుడు కంప్లీట్ నాలుగు ఫ్లోర్లు అయినాయి. ఇప్పుడు పూర్తిగా నాలుగు ఫ్లోర్లు కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఫోర్ నెంబర్ త్రీకి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఫ్లోర్ వర్క్ మీరే చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. దీనికి కూడా ఫ్లోర్ వర్క్, ఈ ఫ్లోర్ వర్క్ కాంక్రీట్ కూడా దాదాపు ఇంకో పది రోజుల్లోనే రెడీ చేసుకుని కాంక్రీట్ వర్క్ రెడీ చేస్తారనుకుంటున్నా ఫ్రెండ్స్. నా ఐడియా. ఈ ఈ హైకోర్టు నిర్మాణం వచ్చి అమరావతిలోని నేలపాడు వద్ద జరుగుతుంది ఫ్రెండ్స్, మీకు తెలిసిందే.
అది మీరు చూస్తున్న ఫ్లోర్ నెంబర్ త్రీ ఫ్రెండ్స్. మొత్తం అన్ని వర్కులకి నెక్స్ట్ వర్కులకి శుభ్రం చేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టీల్ అంతా ఇక్కడ ఎంత వర్కులకి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అప్డేట్ ఐకానిక్ హైకోర్టు దగ్గర పనులు. ఇది టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఇరవై రెండు లక్షల ముప్పై వేల చదరపు మీటర్లు ఉంటుందంట ఫ్రెండ్స్, చదరపు అడుగులు ఉంటుందంట ఫ్రెండ్స్. ఈ ఫోన్ నెంబర్ త్రీని రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంక పది రోజుల్లో దాదాపు అదంతా రెడీ అయిన తర్వాత దాంట్లో కూడా కాంక్రీట్ వర్క్ స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ హైకోర్టు టోటల్ కాం ఈ high court total buildup area వచ్చి ఇరవై రెండు లక్షల ముప్ప సారీ ఇరవై లక్షల ముప్పై రెండు వేల ఇరవై లక్షల ముప్పై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ హైకోర్టు మొత్తం ఏరియా. ఎప్పుడెప్పుడు ఏమేమి వర్కులు జరుగుతున్నాయి మీకు అంతా అప్డేట్ చూపిస్తాను ఫ్రెండ్స్. హైకోర్టు నిర్మాణం జరుగుతున్న పనులు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను friends. Please like subscribe friends. నా వీడియోలు చూసి ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్త వాడిని ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Please like subscribe friends. మీరు చూస్తున్నారు ఐకానిక్ హైకోర్టు దగ్గర జరుగుతున్న వర్కులు update friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకు కాంక్రీట్ ఫోర్ టు కాంక్రీట్ అయింది. మళ్ళీ ఇంకోసారి చూపించి వీడియో ఎండ్ చేస్తా friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఫోర్ టు కంప్లీట్ అయింది. ఇది నిన్న రాత్రి కల్లా కాంక్రీట్ నిన్న రాత్రి నిన్న రాత్రి దాదాపు పన్నెండు ఒంటి గంటల లోపల ఇది పూర్తయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది నలభై ఎనిమిది గంటల టార్గెట్ పెట్టుకొని ఇది వర్క్ను పూర్తి చేశారు ఫ్రెండ్స్. మీకు జూ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, మీకు కనపడుతుందో లేదు చూడండి ఫ్రెండ్స్. కాంక్రీట్ మొత్తం పూర్తయిన తర్వాత ఎలా కనపడుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది నలభై ఎనిమిది మీటర్ల పొడుగు, నలభై ఆరు మీటర్ల వెడల్పులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సుమారు దీనికి ఆరు వందల టన్నుల మెట్రిక్ టన్ను ఐరన్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇది కాంక్రీట్ కూడా ఏదో చాలా క్వాలిటీ కాంక్రీటే యూజ్ చేశారన్నారు ఫ్రెండ్స్. అది కనుక్కొని మళ్ళీ ఒకసారి చూస్తాను ఫ్రెండ్స్.
ఇది ఎం ఫిఫ్టీ హై గ్రేడ్ కాంక్రీట్ని యూజ్ చేశారండి ఫ్రెండ్స్. నేను కనుక్కున్నాను, ఇప్పుడు వాళ్ళు చెప్పారు ఇది చాలా స్టాండర్డ్గా వర్కులు జరుగుతున్నాయి అంట ఫ్రెండ్స్. ఇది చాలా సంవత్సరాలు స్టాండర్డ్గా నిలబడటానికి నిలబడే విధంగా ఈ ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది కా ఫోర్ టూ కాంక్రీట్ పూర్తయిన తర్వాత ఫ్రెండ్స్ మీకు కనపడుతుందా లేదా అప్డేట్ మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత మీకు ఫోర్ టూ కాంక్రీట్ వర్క్ అయిపోయిన తర్వాత మీకు అప్డేట్ ఫ్రెండ్స్. చూడండి friends, please like subscribe, please like subscribe friends, please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. Four four floor number two concrete అయిపోయిన తర్వాత ఫోర్ నెంబర్ టూ ఎలా ఉందో మీకు చూడండి ఫ్రెండ్స్. మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. Please like subscribe. చూడండి friends, floor number two concrete work పూర్తయిన తర్వాత అప్డేట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి friends. Floor number two concrete work పూర్తయిన తర్వాత అప్డేట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో మీకు కనపడుతుందో లేదో చూడండి friends. Floor number two concrete work పూర్తయిన తర్వాత video update friends. Please like subscribe, please like subscribe friends, please like subscribe friends. Friends కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా చిన్నవాడిని, కొత్త వాడిని friends. Please like subscribe friends, encourage చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు నమస్కారాలు ఫ్రెండ్స్. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసేవాళ్ళు నా వీడియోలు చూసి ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్, కాంక్రీట్ మొత్తం పూర్తయిన తర్వాత ఫ్లోర్ నెంబర్ టూ ఎలా ఉందో మొత్తం కాంక్రీట్ వర్క్ అయిపోయిన తర్వాత మొత్తం శుభ్రం చేసుకున్నారు ఫ్రెండ్స్. వర్కర్లు మీరే చూస్తున్నారుగా ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. నేను చాలా చిన్నవాడిని, కొత్త వాడిని, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసి ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. చూస్తున్నారు friends, floor number two complete అయిన తర్వాత, కాంక్రీట్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్లోర్ నెంబర్ టూ ఎలా ఉందో మీకు చూపిస్తున్న update friends. Please like subscribe, please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, మీరు జూమ్ చేసి చూపిస్తున్న ఫ్లోర్ నెంబర్ టూలో కాంక్రీట్ వర్క్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో update friends. Floor number two దగ్గర అప్డేట్ ఫ్రెండ్స్. ఇంకా తర్వాత కూడా ఇక్కడ జరిగే పనులన్నీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. అన్ని వర్కులు కంటిన్యూగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఆ జరిగేటప్పుడు ఆ పనుల గురించి ఎవరు మీకు చెబుతాను.